అయ్యో,
అదిగా
జనం ఏడ ఉంటుంది ఇంకా?
డబ్బులు పెట్టడానికి కాదు
వాళ్ళందరూ ఉండేవాడు తమ్ముడు ఉండేవాడు పక్కనే.
అన్నదమ్ములు అడుగుతారు ఏం పర్లేదు.
ఒక్కొక్క పిల్లలే వాడు, ఒక్కొక్క పిల్లలే.
ఓహో, అక్క పిల్లలా?
ఒక్క పిల్లలు కాదురా, అక్క పిల్లలు.
పొరపాటు అంటే చేయించాము, చూసాము, మా కోసం అటు పెట్టి వచ్చాము. ఇప్పుడు నా బిడ్డ కోసం ఎంత ధనమైన ఖర్చు పెడతాను.
ఎంతయ్యా ఎంతయ్యా
తీర్చే విధానం ఎలాగండి
జ్ఞానం సునయ్య
ఏమిటి
బ్రాహ్మణయ్య?
ఈ సమయంలో మీరు జీవించిన సమూహం చాలా కాబట్టి ఒక వృక్షమును కొట్టించి ఆ వృక్షమే కట్టి సమూహంగా మార్చి
అరణ్యంలోకి వెళ్ళి
కష్ట సమయం మార్చి
సోమవారం మీద నాటించండి.
మొక్కుబడి చెల్లించుకోవచ్చు.
మొక్కుబడి వెళ్ళిపోతే ఆ దాంతరానికి
చేయవచ్చా అండి? ఆగరయ్య సముద్రయ్య, సముద్రకి అడవిలోకి పోదండి.
ఓ
నేను కొడుతున్నాను. ఆ గొడ్డలు చేతి పట్టుకున్నటువంటి జీతగాళ్ళు ఉన్నదే, అడవి అంతా తిరుగుతున్నారు.
రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ, రామ రామ శ్రీరామ రామ. మేము ఆగి చాలా సేపు అయింది, ఎందుకు లాక్కుంటున్నా?
ఏది మీరు రావట్లేదురా? ఏమిటి
ఎక్కడా
మీరు తిరగట్లా?
మీరు తిరగట్లేదా?
లేదు, మేము ఆగి చాలా సేపు అయింది.
మీరు తిరగకపోతే నాకే పని ఉంది ఇక్కడ. నేను కూడా అనుకున్నాను.
ఓహో,
వాటిని తమ్ముడు ఏడుకోవడం స్వామి చూశాడట. ధనం ఉన్నటువంటి వారికి, విద్య ఉన్నటువంటి వారికి ధనగరం అనే శివరామ చేయించిన బంగారు స్తంభం మరిచి ఇప్పుడు నా ఎదుట కట్టి స్తంభం ఎంచిపోతున్నాడు.
ధనగర్వం, విద్య గర్వం. ఆహా, అవును.
వెంకటేశ్వర స్వామి మొక్కుబడి ఎలా ఉంటాయో తెలుసా?
ఎలా ఉన్నదండి?
స్వామికి పాల పొంగళ్ళంటే ఇష్టం. పొంగల్ చేసిన వాడిని కరుణిస్తాడు వెంకటేశ్వర స్వామి. ఎవరైనా పూజ చేసేటప్పుడు బ్రాహ్మణ కనుకొని పూజ చేస్తే మీ పూజలు నెరవేరుతాయి.
అవును.
ఆంజనేయ స్వామి మొక్కుబడులు తమలపాకులతో మంగళవారం నూట ఎనిమిది తమలపాకులు పూజ చేస్తే మీ కోరికలు తీరుతాయి.
అవును.
శ్రీరామచంద్రుని ఆలయంలో పానకం వడపప్పు,
ఆహా, అవును.
దేవతలు పోలేరమ్మ, కట్లమ్మ, గుట్లమ్మ, మడితమ్మ, గోరమ్మ, అంకామ్మ, అంకాలమ్మ తల్లి వారి దేవ గ్రామ దేవతలు దద్దోజనం
ఓహో, అదేగా ఇది, ఇదే కాదు.
కుదరదు. సంస్కృతం సంస్కృతమే, పాండిత్యం పాండిత్యం.
అట్లొచ్చిందా వ్యవహారం?
దద్దోజనం అంటే మహా ఇష్టం, జాతరలు అంటే మహా ఇష్టం.
దద్దోజనం.
వేటపోతులు కానీ కోళ్ళు కానీ కోస్తే తల్లులు ఆనందిస్తారట.
ఓహో,
అట్లా పూజలు చేసుకుంటే నెరవేరుతాయి.
దాన్ని దద్దోజనం అంటారా?
వెంకటేశ్వర స్వామి శనివారమే పొంగల్ చేయాలి.
అందుకని రోజు రోజు మూడు కోళ్ళు పట్టుకున్నారు వాళ్ళు.
మూడు కోళ్ళ పక్కింటి వాళ్ళయా?
ఆ వెంకటేశ్వర స్వామి ఏడు మంటలు ఎక్కువైనాయట.
ఆహా,
ఏడు మంటలు ఎక్కువ
రామ రామ శ్రీరామ రామ
ఎక్కువ
రామ రామ.
అడవి తిరిగి తిరిగి నీ జీతగాళ్ళు వేసారే గాని ఒక్క వృక్షం లభించదు.
అయ్యా శివరామ గారు, ఈ అడవి ప్రదేశంలో ఎక్కడ చూసినా అన్ని ఒక్క వృక్షములే కానీ నీటి కలిగిన వృక్షం ఒకటి కనిపించలేదండి.
ఏం జరుగుతుందిరా?
ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరిగి తిరిగి ఆశ్చర్యపోయాము. ఇక ఆ వృక్షం వెతకడం మా వల్ల కాదండి.
అవును, పొరపాటు జరిగిపోయింది శ్రీనివాస్. నిన్న ఆపద మొక్కులు వాడంటారు, కొద్ది కాకులు వాడంటారే. మళ్ళీ నడిచి వెళ్ళి ఎప్పుడు మేము తుదిస్తామో తీసుకురాగలము, నాటించగలం. తీర్చలేవయ్యా నీ మొక్కుబళ్ళు.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
తిరిగినాడు రామ రామ.
రామ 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 రామ.
శివరామయ్య వెనుదిరిగాడు. శివరామయ్య శివరామయ్య ఏడుకొండ స్వామి ఏడు మండల స్థలాలు క్షమించిన ధర్మం అనుకున్నాడు.
ఓహో అలా
వారుస్తున్న త్రోవ మధ్యమున జవరవణ వృక్షాన్ని సృజింపచేశాడు. ఆకులు చూస్తే మరి ఆకులు, ఫలములు చూస్తే పుష్పములు చూస్తే
అవును, మగ మామిడి బలములు, మళ్ళీ పుష్పాలు,
ఆకులు చూస్తే
మరి ఆకులు.
విచిత్రంగా ఉంది. అయ్యా బ్రాహ్మణయ్య, బ్రాహ్మణయ్య, ఈ వృక్షం సమాజం పనికి వస్తుందా అండి?
రంగు రంగులుగా అసలు
ఏమంటే ఈ వృక్షం అందరికీ లభించేది కాదు బాబు. ఈ వృక్షమే కొట్టి కట్టెల బొమ్మగా మార్చండి.
కొట్టా అయ్యా
అలాగే సరిపోదా? సరే సముద్రే సంధించండి.
సంధించానే.
ఆ గొడ్డల చేత పట్టుకున్నటువంటి జీతగాళ్ళు ఉన్నదే మరి వేసిరయ్యా,
రామ రామ
మరి వేసినారు.
రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
ఒకటి రెండు దెబ్బలు కొట్టగా ఎలా ఉంది నాయన వృక్షము?
ఓహో ఎలా ఉందండి?
గోవిందా! చీము రక్తము కుంభించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
చీము రక్తము కుంభించున్నాడు,
రామ రామ శ్రీరామ రామ
ఏకమయ్యి పారుతున్నాడు,
రామ రామ శ్రీరామ రామ.
చీము రక్తం పారుతున్నాడు.
దుర్గంధమైనటువంటి వాసన.
ఓహో, అవును అయ్యా శివరామయ్య గారు, మేము చూసిన వృక్షానికి ముందు ముందుగా పూజించి ఒకటి రెండు దెబ్బలు కొట్టగా తొలి దెబ్బకు పాలు కావాలి, రెండు దెబ్బకు వేడి లేవాలి.
జీతగాడు పరిగెత్తుకుని వచ్చాడు. నేనాయన ఏం జరిగినది?
ఆ వృక్షం అలా జరగలేదండి.
ఏం జరిగినది?
తొలి దెబ్బ కొట్టగా రక్తము, రెండు దెబ్బ కొట్టగా సీము, ఆ వృక్షం నుండి సీమ రక్తం చెంది.
ఆ వృక్షంలో ఎవరో మనుషులు
ఏమోనండి.
ఎరుగక చేసినటువంటి మన అపరాధం. ఇప్పుడు నేనేం చేయను?
అయ్యా
అయ్యా బ్రాహ్మణయ్య, పొరపాటు జరిగిపోయిందండి.
ఏందండి?
జీతగాళ్ళు గొడ్డలతో వృక్షాన్ని కొడుతూ ఉండా సీము రక్తం ప్రవహిస్తున్నదట.
అయ్యో,
ఈ అందులో మీకు వృక్షంలో ఎవరైనా మనిషి ఉన్నాడా?
లేదు.
ఎవరైనా తపతి యోగి లేకుండా ఉన్నాడా?
ఓ
ఎందులో మీకు అర్థమనాక తీవ్రత కార్యం భవిష్యత్తు మార్గాల చదివించండి అయ్యా బ్రాహ్మణయ్య.
ఓయ్, అదే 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 అదే
ఒకటి ఉంటున్నారు. ఏం జరిగినది?
నాయన, ఆ వృక్షం ఎవరి పేరు కొడుతున్నారు?
నా బంగారు తల్లి శ్రీలక్ష్మీ తిరుపతి పేరు మీద వృక్షాన్ని కొడుతున్నామండి.
లక్ష్మీ తిరుపతి పేరు మీద కొడుతున్నారా?
అవునండి.
నాయన చూడు నాయన, ఆ వృక్షం ఎవరి పేరు పెడుతున్నారు?
అయ్యా అయ్యా తిరుపతమ్మ
ఆమెకి పదహారు సంవత్సరాలు రాగా ఆ వృక్షం నుండి సీమరక్తం ఎలా కారుతున్నదో నీ బిడ్డకు కూడా అలాగనే సీమరక్తం కారుతున్నది అయ్యా.
అర్జునుడు
నీ బిడ్డకు కుష్ఠరోగం వస్తుంది నాయనా. అయ్యా అవునయ్యా, నువ్వు బాధపడతావని నేను చెప్పలేదు నాయనా.
అయ్యా అయ్యా మృదుగయ్యా, మేము మృదుగయ్యా. రంగమ్మ వృక్షాన్ని కొడుతూ ఉంటే సీమ రక్తము దుర్గంధమైన వాసనతో ప్రవహిస్తుంది.
ఓహో
ఎందుకయ్యా వేద బ్రాహ్మణులు అడుగుగా తిరుపతమ్మ కూడా అదే విధంగా సీమరక్తం వస్తుందట.
అడుగుగా నాథ
ఏಳುగోడు ఊడిపోతేట మన తిరుపతమ్మ కృషి వ్యాధి
స్వామి స్వామి నాథ, ఎన్నో నోములు నోచాము, ఎన్నో పూజలు చేశాం, ఒక్కగాని ఒక్క బిడ్డకు కుష్టి వ్యాధి తప్పదా స్వామి? నాథ, ఆ వృక్షములు కొట్టవచ్చు రాదా?
అవును అయ్యా బ్రాహ్మణుడా,
నాయనా
సీమరక్తం కారకుండా ఉన్నట్లయితే నా బిడ్డకు ఆ వ్యాధి రాదు కదా అన్నా. అయ్యా కొట్టినను వస్తుంది, కొట్టకపోయినను బిడ్డ కుష్టి వ్యాధి తప్పదంటున్నా.
అవును తప్పదు
రంగమ్మ, మన తిరుపతమ్మ కన్నీరు కాచుతున్నది.
స్వామి.
అమ్మో బంగారు తల్లి తిరుపతమ్మ, నీ కుష్టి వ్యాధి ఎలా వస్తుంది?
అమ్మా అమ్మా
కుష్టి వ్యాధి నీకొచ్చునా మాయమ్మ,
ఓయమ్మా
వ్యాధి నీకొచ్చునా
కృష్ణరాజని కొత్తనా తిరుపతి
మాయమ్మ,
పెద్దవ్యాధిని కొత్తనా
అమ్మరోజు మా తల్లిరా మాయమ్మ,
ఓయమ్మా
ఒకగాని ఒక బిడ్డమ్మా.
అమ్మరే మా తల్లిరా తిరుపతి ఒక్కగాని ఒక్క బిడ్డవా.
ఏమిటమ్మ మా పూజలు నా తల్లి, నిన్ను చూడండి బ్రతకమ్మా.
తిరుపతి నిన్ను చూడని బ్రతకాలా.
ఏదేమైనా స్వామి ఇచ్చాడు ఈ తిరుపతమ్మ బిడ్డను.
ఓహో అవును
అన్నిటి సర్వమునకు శ్రీనివాసుడే ఉన్నాడు.
స్వామి,
వెళ్ళి వస్తాం తండ్రి.
అవును.
ఈ సీమరక్తం కార్య స్తంభాన్ని వేయించము. ఈ వృక్షాన్ని నీకు చేయించిన బంగారు స్తంభం తీసుకొచ్చి ఆనాడే నాటించు,
ఓహో
ఆనాడే అమ్మోతులు విడిచి నీ కోరికలు, నీ మొక్కుబడి కోరిక మా కోరిక తీర్చగలను. వెళ్ళి వస్తాం తండ్రి. స్వామి, నా తిరుపతి మగ కృష్ణ వ్యాధి రానట్లయితే ఈ తిరుపతిలో నీ ఎదుటిగా నా బిడ్డ పెళ్లి చేస్తానన్నాడు.
రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
వెంకటేశ
రామ పట్టాభిరామ
రామా శ్రీనివాసు మరలా ముక్కుబడి కట్టుకుంది. బంధువులందరూ సోదరులందరూ కమ్మవారు కన్నీరు కార్చారు.
ఓహో.
తిరుపతమ్మ చూస్తేనే తెల్లని బొమ్మ, వ్యాధి రావడం ఏమిటి అని అందరూ బాధపడుతూ ఉంటే అందరు కూడా మొక్కుబడి తీర్చకుండా గృహాన్ని చేరుకున్నారు.
అవును. ఆ. ఆ. అవును.
రంగమ్మ శ్రీనివాసులే కాపాడతాడు.
ఆ. అవును.
ఒక్క మాట, తిరుపతమ్మ జన్మించిన రోజున ఆ నక్షత్రాన్ని మన కష్టంలో గోవు జన్మించింది.
ఏంటి? ఆ. ఆ. ఓహో.
ఆ గోవును కూడా వెంకటేశ్వర స్వామికి వదిలేద్దాం.
ఆహా.
జల్లి గోవుని పేరు పెట్టి ప్రేమగా సాగుతున్నారు.
అవును. ఆ.
తిరుపతమ్మ బంగారు ఉయ్యల్లో ఊగుతున్నది ఏడు మేడలు.
ఆ. ఓహో.
అలా ఉంది పరిస్థితి.
అవును.
తిరుపతమ్మ పాదాలు తెల్లని పాదాలు, అన్నదితే కాలికి మట్టి అవుతుందేమో.
సరే. ఏమో.
అతి గారాబంగా పాలు చక్కెర పలహారాన్నం తినిపిస్తుంది, గుజ్జిన అన్నం తింటూ జీవిస్తుంది. ఈ గ్రామానికి దగ్గరలో ఒక గ్రామం ఉందన్నయ్య,
ఇక్కడ యాటపాలెం ఉంది పక్కనే, రావూరు ఉంది.
మంచిలు తాగుతాడు అబ్బాయి.
ఇక్కడ కాదు, తిరుపతమ్మ తిరణాలు చేసే గ్రామం అన్నయ్యా.
ఓహో.
పేరుగాంచిన పెనుగంచిప్రోలు గ్రామంలో ఆ కమ్మవారు అమ్మవారి కాకాని వారు కాకాని కిష్టయ్య గలడు, పూల తింటే మరి పూట లేదు, కూడా గీతాంజనేయుడు గరుడు కూడా నాగాంజనేయుడు పూట పూటకు తినవచ్చులయ్యో తాతగారు. పెనుగంచిప్రోలు గ్రామము, కాకాని కృష్ణయ్య కమ్మవారు, పేదవారు.
ఓహో. ఆ. అవును. ఆ.
కానీ ఆ కొల్లవారు ఎప్పుడు కోటేశ్వర్లు.
ఆ. అవును.
ఈ కాకాని వాడు ఇక్కడ పేదవాడు.
అసలు పేదోడితో మనకి ఎందుకంటే
ఈ వారే కథ ప్రముఖ నాయకులు.
ఏంటి?
కాకాని కృష్ణ చెల్లెలేమో ఆ రంగమ్మ, శివరామ చెల్లెలేమో
ఆ. ఏమైనా
వెంకమ్మ.
అమ్మా.
చూడండి మా యొక్క అత్తవారి గ్రామం
ఆ. ఆ. ఆ.
ఎదురు ఎదురు
ఎందుకు కేకేస్తాడు పో.
ఆయన ఇక్కడ ఆయన తిరిగి ధన్యులు. మరియు
ఆ.
మా అత్తగారి గారు అన్నమట్ల పాలెం
పోరా, మంచిలు కావాలా?
ఆ.
పర్చూరు.